కిషోర్, నిన్నటి నుంచి వైఎస్ భారతి అంటే YS Vijayamma అధికారులతో కానీ ప్రభుత్వంతో కానీ అధికారులతో కానీ న్యాయస్థానాలతో కానీ పదే పదే విజ్ఞప్తి చేసి వస్తున్నారు. ఈ సమయంలో తమకు చట్టపరంగా కలిసేందుకు అనుమతినివ్వండి. YS Jagan తీవ్ర ఆయన ఆరోగ్యం తీవ్రంగా క్షీణించింది. ఈ సమయంలో కుటుంబ సభ్యుల సహకారం చాలా అవసరం. మానవతా దృక్పథంతో ఈ విషయాన్ని సహకరించని చెప్పి చట్టపరిధిలో ఉన్న అవకాశాల పాసిబిలిటీస్ ని ఒక్కసారి పరిశీలించి మాకు అనుమతినివ్వండి పదే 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 విజ్ఞప్తి చేయడం జరిగింది. నన్ను కోర్టులో మెమో దాఖలు చేయడంతో తర్వాత వైఎస్ భారతి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి భార్య శ్రీమతి వైఎస్ భారతి నేరుగా కోర్టుకు వెళ్లారు. కోర్టుకు వెళ్లి న్యాయమూర్తి ఎదుట తమ వ్యక్తిగతంగా తన వాదన వినిపించారు. ఈ సమయంలో మీరు అనుమతిస్తే అనుమతించాలని పదే పదే కోరారు, విజ్ఞప్తి చేశారు. దీంతో నిన్న సాయంత్రం ఈ పిటిషన్ పైన వైఎస్ భారతి దాఖలు చేసిన పిటిషన్ పైన కోర్టు తన నిర్ణయాన్ని ఈ రోజుకు వాయిదా వేసింది. ఈ రోజు కోర్టు మళ్లీ సమావేశం కాగానే పిటిషన్ విచారణ స్వీకరించింది. YS Jagan ఆసుపత్రిలో ఉన్నంత వరకు, అంటే ఆసుపత్రిలో ఆయన తీవ్ర ఆరోగ్యం క్షీణించి నిరాహార దీక్ష కారణంగా గడిచిన కొన్ని గంటలుగా దాదాపు 145 గంటలుగా ఆయన నిరాహార దీక్ష చేస్తున్నారు కాబట్టి నిరాహార దీక్ష వల్ల ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది. ఈ సమయంలో ఆయనకి సహాయం చేసేందుకు, సహాయంగా ఉండేందుకు తల్లి YS Vijayamma, భార్య వైఎస్ భారతిని ఇద్దరికి కోర్టు అనుమతి మంజూరు చేస్తూ ఒక కీలకమైన తీర్పును వెల్లడించడం జరిగింది. ఈ సమయంలో అంటే YS Jagan ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయినంత వరకు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ మొత్తం కాల వ్యవధి అంతా మొత్తం YS Jagan వద్ద వీరిద్దరం ఉండేందుకు కోర్టు ప్రత్యేకంగా అనుమతి మంజూరు చేసింది. దీంతో పాటు చిన్న స్వల్ప ఆంక్షలు మాత్రం పెట్టింది. స్వల్ప ఆంక్షలు బయట నుంచి ఎక్కడి నుంచి కానీ మెడిసిన్స్ ఇతరత్ర ఏం పట్టుకెళ్ళకూడదని ఒక విషయం స్పష్టం చేసినప్పటికీ ఇప్పటికే ఆ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారులకు కానీ ఇతరత్ర అక్కడ ఉన్న వైద్య సిబ్బందికి కానీ చట్ట ప్రకారంగా పూర్తిగా సహకారం అందిస్తున్నారు. కాబట్టి ఈ విషయంలో ఎలాంటి సందేహాలు కానీ ఇతరత్ర అంశాలకు దారితీసే అవకాశాలు లేదు. కోర్టు విధించిన నియమ నిబంధనల ప్రకారము ఈ సాయంకాలం ఈ ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు YS Bharati, YS Vijayamma, YS Jagan చెంతే ఉండేందుకు పూర్తిగా చట్టపరమైన హక్కులు, చట్టపరమైన వాళ్ళకి అవకాశాలు లభించాయి. చట్టంలో కొన్ని ఉన్న అంశాలు బట్టి, వివిధ పాసిబిలిటీస్ బట్టి, వివిధ సెక్షన్ బట్టి కోర్టు కూడా ఈ అనుమతి మంజూరు చేయడం జరిగింది. నిన్నటి నుంచి YS Vijayamma, వైఎస్ భారతి ఉస్మానియా ఆసుపత్రి వద్ద జైలు సూపరింటెండెంట్ వద్దకు, కోర్టు వద్దకు విపరీతంగా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ సమయంలో మా సహకారం కోసం అనేక సందర్భాల్లో వాళ్ళని వేడుకోవడం జరిగింది, సహకారం అర్థించమని జరిగింది. చట్టపరంగా ఉన్న అవకాశాలు ఒకసారి పరిశీలించమండి. నిన్న ఒక్కసారి పరిశీలన చూసుకుంటే నిన్న ఉస్మానియా ఆసుపత్రి ఎదుట మొదటిసారిగా పోలీస్ అధికారుల్ని అడగటం జరిగింది. అక్కడి నుంచి వైఎస్ భారతి సంచులు కూడా జైలు అధికారులకి వెళ్లి ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి కోర్టుకు వచ్చి కోర్టు కూడా ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది. వరుసగా 3-4 అంటే ఉన్న అవకాశాలని ఏమాత్రమైన పరిశీలించమని కోరిన మీదట ఎట్టకేలకు కోర్టు ఈ కీలక తీర్పును వెల్లడించింది. ఇరువురికి YS Jagan తల్లి శ్రీమతి YS Vijayamma, వైఎస్ భారతి ఇద్దరు కూడా YS Jagan తో ఉండేందుకు కోర్టు అనుమతి మంజూరు చేసింది.
YS Jagan హాస్పిటల్ నుంచి, నిమ్స్ ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యేంత వరకు YS Jagan తో పాటుగా వీళ్ళిద్దరూ ఉండేందుకు కోర్టు నేరుగా అంగీకరించింది. Kishore.
Right, thank you Srihari వివరాలు అందించినందుకు. మొత్తంగా మనం చూస్తున్నాం, 7 రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్న జగన్ కు ఆసుపత్రిలో సాయంగా ఉండేందుకు భార్య భారతికి అట్లా అనుమతిచ్చింది సిబిఐ కోర్టు. అట్లాగే జగన్ ప్రస్తుత ఆరోగ్య స్థితి క్షీణిస్తుండటంతో సాయంగా ఉండేందుకు తమను అనుమతించాలంటూ కోర్టులో నిన్న పిటిషన్ వేశారు భారతి. తొలుత అనుమతి నిరాకరించగా అయితే తర్వాత ప్రత్యేక విజ్ఞప్తి మేరకు భారతికి అనుమతించింది కోర్టు. అట్లాగే కోర్టు ఆదేశాల్లో కొన్ని షరతులు కూడా విధించింది. ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు మాత్రమే భారతి జగన్ కు సాయంగా ఉండవచ్చని తెలిపింది. ఆసుపత్రిలో ఉన్నంతకాలం జగన్ కు భారతి సాయంగా ఉండవచ్చని కూడా కోర్టు సూచించింది. అట్లాగే కొన్ని ఆంక్షలు కూడా విధించింది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఫుడ్ బయట నుంచి తీసుకురాకూడదని, అలాగే కొన్ని చిన్న చిన్న ఆంక్షలు కూడా విధించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో